అదే జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన రాయి తగిలి పక్కన ఉన్న వ్యక్తికి అంతే ఫోర్స్గా వెళ్లి తగిలింది అంటే ఇక్కడ ఎంత ఫోర్స్ అప్లై ఉండాలి ఈయన కనుగుడ్డు కూడా ప్రమాదం అయింది ఇప్పుడు రెటీనాకు ఇదవుతోంది అనేంత ప్రమాదం శ్రీనివాస్ దైతే దానికి ముందు తగిలిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఫోర్స్ గా తగిలి ఉంటుంది అనేది ఒకసారి గమనిస్తే ఇది కింద నుంచి ఎవరో విసిరితే దాని ట్రాజెక్టరీ పైకి వచ్చి బస్సు మీద పడిపోతుంది అక్కడికి వచ్చేసరికి ఫోర్స్ ఉండదు ఇది ఎవరైనా చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు కొంచెం ఫిజిక్స్ గురించి అవగాహన ఉండనే చెప్తారు లేదా కామన్ సెన్స్ తో పల్లెటూరులో చదువుడానికి చెప్తారు బలంగా ఏదో ఒక ఉపయోగించి ప్రయోగించి ఉండాలి అది కేటాపుల్స్ లాంటివి ఉండొచ్చు లేదా ఎయిర్ గన్ లాంటిది అయ్యి ఉండొచ్చు తో అయినా సరే ఒక ఇరవై అడుగులో ముప్పై నుంచి దొరకొస్తే ఒకరికి తగిలిన తర్వాత మళ్ళీ అంత ఫోర్స్ తో ఇంకొకరికి తగిలితుందా అనేది అది ఒక అనుమానించాల్సిన విషయం అది సో ఏదైనా బలమైన దీన్ని అంటే బాగా పవర్ఫుల్ గా ఎజెక్ట్ చేయగలిగిన దాన్ని ఉపయోగించి ఎయిర్ గన్ లాంటిదో ఇంకొకటో దీన్ని ప్రయోగించారేమో అని అనిపిస్తుంది ఎవరో తుంటరి వాడు మిస్క్రేంట్ దుండగుడు అలా చేసి ఉంటే ఇంత పథకం ప్రకారం ఇట్లా చేసే అవకాశం లేదు ఇది క్యాజువల్ గా ఎక్కడి నుంచో విసిరినది అనుకోవడానికి లేదు అవకాశం అలాగే నేరుగా వచ్చి తగలడం తగిలిన స్పాట్ అది చూశాక ఎవరికైనా భయమేస్తుంది రాష్ట్రం రాష్టం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా అభిమానులు ప్రజాస్వామ్యవాదులు అందరూ బాధపడ్డారు ఆందోళన చెందారు రాజకీయ పార్టీలు రాజకీయ విభేదాలకో లేకుంటే పార్టీల అభిప్రాయాలకు అతీతంగా ప్రధాని మోడీ గారితో సహా ఇమీడియట్ రియాక్ట్ అయ్యారు ఇంకా చాలా మంది నాయకులు తమిళనాడు ముఖ్యమంత్రి గారు వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి గారు అందరూ రియాక్ట్ అయ్యారు ఖండించారు తెలంగాణ నుంచి కేటీఆర్ గారు కూడా అనుకుంటా ఇంకా చాలా మంది రియాక్ట్ అయినట్టున్నారు ఖండించారు ముక్త దీని దీన్ని ఖండించారు త్వరగా కోలుకోవాలని కోరారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించారు ఆయన పనిలో పనిగా అధిక యువరి మీద బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి కొంచెం కూడా అడిగినట్టున్నారు సరే లేచి వాళ్ళ మీడియా చూసాం అలాగే ఆ నాయకుల ధోరణి చూస్తున్నాం నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎవరైనా మన మీద అటెంప్ట్ చేసినప్పుడు వాడు ఎవడై ఉంటాడు ఎందుకు చేసి ఉంటాడు వాడిని త్వరగా పట్టుకోవాలి పట్టుకుని అసలు విషయం బయటకు లాగాలి అనేది ఎవరైనా అడగాలి వీళ్ళు ఇమీడియట్ రియాక్షన్ భద్రతా వైఫల్యము పోలీసులు ఏం చేస్తున్నారు లేకపోతే కరెంట్ ఎందుకు తీశారు వీళ్ళ నిర్లక్ష్యము వాళ్ల నిర్లక్ష్యము చేతకాంతనము అంటే ఇక్కడ విలన్ ఎవరు ఎవడైతే అటాకర్ ఉన్నాడో వాడి మోటివ్స్ ఏంటి వాడి వెనక ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడి మీద అటాక్ చేయడం చేయాలనుకోవడం ఎందుకు దాని వెనక ఎవరైనా ఉన్నారా ఇవి చూడమనడం బానే ఉంటుంది ఆయన త్వరగా కోలుకోవాలనడం బానే ఉంటుంది అసలు దీనికంతా నిర్లక్ష్యము పోలీసులు సరిగా లేరో మీ భద్రతా వైఫల్యము అంటే ముందు దులుపుకోవడం ఎట్లా పక్కకు తప్పుకొని బాధ్యత అంతా రెడ్డి గారి మీద ఎట్లా ఇంకా అంతరితో ఆగకుండా ఇంకా వర్ష పెట్టి వాళ్ళు కొడుతున్నవి చూస్తే ఆఖరుకు ఇదంతా ఒక నటన అని చెప్పి ఈరోజు కు తేల్చినారు టీడీపీ నాయకులంతా బహుశా ఇది కూడా మీరందరూ గమనిస్తూ ఉంటారంటారు